తాడేపల్లి ప్యాలెస్ లో ఒక సైకో ఉన్నాడు గన్నవరంలో ఒక పిల్ల సైకో ఉన్నాడు కబద్దార్ గుర్తుపెట్టుకోండి తిన్నింటి వాసాలు లెక్క పెట్టే వ్యక్తి ఉండేవాడు మర్యాదే చూశారు కానీ భవిష్యత్తులో ఇలాంటి రాజకీయ రౌడీల్ని తొంగలో తొక్క చూడండి తమ్ముళ్ళు అని మీకు ఆమె ఇస్తున్నా యార్లగడ్డ వెంకట్రావు చదువుకున్న వ్యక్తి రాజకీయాలు ఆధారంగా చేసుకోలేదు అమెరికాకి వెళ్ళి తెలివితేటతో డబ్బులు సంపాదించిన వ్యక్తి యార్లగడ్డ వెంకట్రావు ఇక్కడ ఉండే సైకు రౌడి భూ కబ్జాలు చేసి డబ్బులు సంపాదించిన వ్యక్తి అందుకే హామీ ఇస్తున్నా ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారి గెలుపు గోడ మీద రాసేసుకున్నాం పిల్ల సైకో ఓడిపోవడం ఖాయం ఎగిరి పడ్డావు చెప్తున్నా నా దగ్గర తోక తిప్పితే తోక కట్ చేస్తాను తప్ప ఎవరిని వదిలిపెట్టాం మా ఉన్నారు పోరాడారు నన్ను అవమానించినప్పుడు పోరాడా పోరాడారు తెలుగుదేశం పార్టీ ఆఫీసు తగలబెట్టి మిమ్మల్ని జైల్లో పెడితే వీరోచితంగా పోరాడిన నా తమ్ముల్ని నా కుటుంబ సభ్యుల్ని ఎప్పుడో జీవితంలో మర్చిపోలేను త్యాగాలు చేశారు పోరాటాలు చేశారు